Hi friends, welcome to our channel. నేను మీ రాధా. వరి నూక ఉప్మా అండి, బియ్యం నూక. ఇగోండి, ముందే కొలుచుకొని ఏపుకోవాలి నూకని. ఏగింది సైడ్ చేసుకొని నూనె వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు వేయాలండి. ఈ ఉప్మాకి సూపర్ టేస్ట్ వస్తుంది పెసరపప్పు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండు మిరపకాయ కూడా వేయాలండి నూక ఉప్మాకి. కరివేపాకు బాగా వేగిన తర్వాత కొలతల ప్రకారంగా నీళ్ళు వేసుకోవాలండి. గ్లాసు నూకకి రెండు గ్లాసులు నీళ్ళు వేయాలి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసాను. సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా నీరు మరగాలి. బాగా మరిగిన తర్వాత ఈ ఏపిన నూకని వేసి అటు ఇటు కలిపాక సిమ్ చేసుకొని మూత పెట్టేసి ఉంచేయాలండి. ఇదిగోండి, పొడి పొడిగా ఉప్మా రెడీ అయిపోయింది. Thank you so much. Subscribe.